వాడు పువ్వాడు శశి అయి ఉంటాడు చూస్తూ నుంచి ఉంటావా వెళ్ళి పట్టుకో నన్ను పట్టుకోలేరు నేను ఏది సరిగా తోడదు ఆ ఉద్యోగం చూసి భయపడించింది ఎవడరా నువ్వు ఏంట కంగారు నేను దాని పోయేవాను సార్ దాని పుచ్చి ఇక్కడ పడ్డాను అక్కడ రమణాచారి ఏసీపీ ఇన్ఫర్మేషన్ వచ్చింది రేపు ఉదయం వస్తారనుకున్నారు నిన్న సాయంత్రం పులియూరుకు వచ్చాను అప్పుడే తెలిసింది మీకు యాక్సిడెంట్ అయిందని చూస్తుంటే ఇది యాక్సిడెంట్ లా లేదే రేంజర్ ఏదో పులి దాడి చేసినట్టుంది దిగులు పడకండి నాకంతా తెలుసు సరే ఇక వెళ్ళొచ్చు ఈ వైద్యం కూడా తీసుకువెళ్ళండి నేను ఈ కొన్ని విషయాలు మాట్లాడాలి ఇది తమాషా కాదు కుమార్ జాగ్రత్తగా ఉండాలి ఇంతవరకు పోలీస్ ఆఫీసర్లు ఎవరు నేను వెతుకుంటూ ఈ ఊళ్ళోకి రాలేదు ఇదే మొదటిసారి కుమార్ ఏం చేశాడని చూడనా నువ్వు విషయం తెలియకుండా మాట్లాడుతున్నావు పులిని చంపిన కేసు అయితే దాని జామీన్ కూడా ఇవ్వరు నేనే పులిని చంపానడానికి సాక్ష్యం ఏమిటి అయ్యో కుమార్ ఎఫ్ఐఆర్ రాసింది ఆర్కే గనక దానికి సాక్షాలే అక్కర్లేదు అడవిలో ఏ మృగాని చంపిన అయినా రేంజరే స్వయం సాక్షి అవుతాడు అది సరిపోతుంది అది చాలదన్నట్టు ఆర్కే ఒకటి దివాకర్ చెప్పింది కూడా నిజమే కుమార్ కొన్నాళ్ళ పాటు నువ్వు ఎక్కడైనా ఉండడం మంచిది ఎందుకని నేనేం వెతుక్కుంటూ వెళ్లి అడవిలో ఉన్న పురుల్ని చంపలేదే చంపారు నిజమే ఊళ్ళోకి చొరబడి పులియూరు ప్రజల్ని దారుణంగా చంపిన వాటిని చంపాను అదేం పెద్ద నాకు తప్పనిపించట్లేదు ఊళ్ళో వాళ్ళని పులి చంపితే కేసు లేదు ఊళ్ళో వాళ్ళని చంపిన పులి కుమార్ చంపితే కేసు ఈ పనికోసం నన్ను ఉరి తీస్తున్నా సరే ఆ రేంజ్ లాంటి ఎదవలకు భయపడి అడవిలోకి కళ్ళి ఎక్కడో తల దాచుకోవాల్సిన అవసరం నాకు లేదు త్వరగా ఆ మూలం పెట్టండి బయటకి కనిపించకూడదు రేయ్ ఏంటి మీరు చేస్తున్న పని ఏంటి అన్నయ్య కూడా మాట చెప్పకుండా అర్ధరాత్రి సరుకు తీసుకొస్తే మేమేం చేయగలం ఎక్కడని దాచగలం రేయ్ మీ అన్న సహాయం చేస్తానని చెప్పాడుగా మరేంటి రేయ్ అన్నయ్య సహాయం చేస్తానన్నమాట నిజమే ఇప్పుడు ఆయన స్థితిలో లేరురా ఈ పరిస్థితుల్లో అన్నయ్య వదన్ని చిన్ని వదిలేసి రాలేడ్రా అన్నయ్యతో నేను మాట్లాడతాను ఆయన ఇంకో బండిని మీకు అరేంజ్ చేసేస్తాడు సరే అంతవరకు సరుకు ఈ లారీలోనే ఉండని అదే ఇంకా ఎందుకు ఆలోచిస్తావు ఇది చేసేది నీకోసం కూడా ఆ విషయం మర్చిపోకరా ఏంటి సోహాద్రి ఏంటి విషయం చెప్పు శంకర్ని నిన్న రాత్రి పోలీసులు పట్టుకున్నారు రామయ్య కుడుబుతో వాడు గంజావున చుట్టూ వాడికొక్కడికి తెలుసు ఇప్పుడు ఏం చేద్దామంటావా ఇప్పుడే దాన్ని పులియూరుకి చేస్తాను దానికి ఒక్కటే దారింది కుమార్ అరెస్టులు పోలీసులు వెంటనే ఇక్కడికి వస్తారు వాళ్ళ కళ్ళు గొప్పి లోటు తీసుకెళ్ళగలిగిన వాడుతా ఈ పరిస్థితిలో కుమార్ అన్న ఎక్కడికి రాడానికి మనం చెప్పాడుగా ఆ విషయం నాకు తెలియదు ఈ సమస్య నుంచి మిమ్మల్ని రక్షించడానికి కుమార్ తప్ప ఇంకెవరూ లేరు మేమంతా ఎంక్వైరీ చేశామన్నా ఆ రేంజర్ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు మీకు వ్యతిరేకంగా హత్యా నేరం కింద కేసు రిజిస్టర్ చేశాడు అది కాక పులించప్పని కేసు ఒకటి మేము వెళ్ళడానికి నువ్వు చెప్పిన చెప్పి సరిపోతుంది మిమ్మల్ని పోలీసులకు అప్పచెప్పి ఇక్కడ నుంచి వెళ్ళడానికి మనసు రావడం లేదన్నా ఇప్పుడు వాళ్ళకి దొరికావంటే జామీన్ మీద కూడా బయటికి రానివ్వకుండా జైల్లో వేస్తారు అన్న ఆలోచించుకునే టైం లేదు పోలీసులు పెద్ద ఎత్తున బయలుదేరారంట నువ్వు నీ కుటుంబం మాతో పాటు వచ్చేయండి ఈ ఎడవి దాటితే చాలు మనం మనల్ని ఆ తర్వాత పోలీసులు ఏం చేయలేరు ఇది కన్ఫర్మ్ చూడండి మిమ్మల్ని పోలీసులు పట్టుకుపోయారంటే నీవేను యోగయ్యో చూసుకొని కుమార్ ఇక నువ్వేం ఆలోచించొద్దు ఇక్కడ ఏం జరిగిందో నేను చూసుకుంటాను నువ్వు మైనని పాపని తీసుకొని ఇక్కడ నుంచి బయలుదేరు బయలుదేరు ఆనా వెంటనే బయలుదేరురా పోలీసులు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు వస్తారా రాని ఒక్క పోలీసు కూడా వంతుని దాటి ఇక్కడ కాలు పెట్టలేడు కుమార్ నువ్వు బెలం తీసుకుని అడ్రోడుకుండా గుండా వెళ్ళిపో అంటున్నారుగా వాళ్ళు వచ్చేస్తారు బెలవు ఏదో కావాలనుకొని ఎవడికో భయపడి ఈ పులియూరు గడ్డ దాటి నేనిప్పుడు కారు బయట పెట్టలేదు ఇదే సరైన నిర్ణయం మీకు అనిపిస్తే దారి నుంచి తప్పించుకోవాలని చూస్తున్నాడు మనం ఎస్టేట్ దారిలో వెళ్ళామంటే అడవి దాటిలో పట్టుకోవచ్చు దగ్గర డాడీ గిరిజా సంరక్షణలో ఉన్నారు ఇక్కడున్న కేసును మాఫీ చేయిస్తానని చెప్పి ఆ డాడీ గిరిజ కుమార్కి మాటిచ్చాడు బాధపడొద్దు అతను తప్పకుండా తిరిగి వస్తాడు నీ గురించి నేను చెప్తాను తప్పకుండా సహాయం చేస్తాడు బాబు అడగటం మరిచాను ఆ కుమారుతో ఎవరు వచ్చారని చెప్పాలి మనం ఎంత దూరం వచ్చాం ఒక్క పోలీసుడు కూడా మనల్ని అడ్డుకోలేదు చూసారా గంజాయాకుని పొడిగా చేసి లారీ లెక్కించినప్పుడు ఏదో అనుకున్నాను మీ గురించి ఇప్పుడు కదా అర్థమైంది దేహ బలమే కాదు మీకు బుద్ధి బలం కూడా ఎక్కువని పరిగెట్టి బాగా కట్టారు కదా రోడ్ లో గడ్డి ఎక్కడ జార్దుగా పశువులకు విషయం ఏమైంది అది మేస్త్రి డాడీ గిరిజ గురించి కాస్త అర్థం చెప్పవయ్యా నువ్వేదో కష్టంలో ఉన్నావని ఓపిక ఊపిడు ఇప్పుడు నువ్వు పెద్ద అయినావని ఊరంతా చెప్పుకుంటున్నారు ఈ విషయం తెలిసిన పాత బాకీ తీర్ సమానంలో ఏం తప్పున్నది వ్యాపారం నుంచి వీళ్ళు విడిపోయినప్పుడు ఈయన కాదరకు ఇవ్వాల్సిన డబ్బు ఎంత అనేది కాదరకు మాత్రమే తెలిసిన లెక్క ఇంకెప్పుడు ఆ డబ్బు వసూలు కోసం అని ఇక్కడికి రాకండి సరేనా ఇదే గనక మీ నిర్ణయం అయితే చాలా పెద్ద గొడవలు అయిపోతాయి కాదరబాయితో గనకా అనుకోండి నీకు తెలుసు అలాంటి వాడో రంగంలోకి దిగినాక ఏం చేస్తాడో ఎవరికి తెలియదు నేను మంగళాపురాన్ని ఏలేసి వచ్చిన తర్వాతేరా ఆ కాదరబాయి అడుగుబెట్టాడు పెద్దోడయ్యాడు ఇల్లు అడిగి చెప్పు అడిగి దమ్ముంటే నా ఎదురుగా నిలబడి డబ్బులు అడగమను మనం ఏంటలా చూస్తావు వెళ్ళు రాన్నా డాడీ ఈయనే కుమార్ సరకు లారీలో ఉంది ఈయన వాళ్ళ ఉండలేని పరిస్థితి అందుకని నేనే కుటుంబంతో సహా ఇక్కడికి తీసుకొచ్చాను తప్పుగా అనుకోకన్నా ఆయన స్వభావమే అంత మేస్త్రి కుమార్ అన్న ఫ్యామిలీతో మన అవుట్ హౌస్ లో ఉంటారు సరేనా ఇదే మీ రెండవ కొత్త ఇల్లు సరిపడదు మాలంట వాళ్ళు ఏదైనా చిన్న ఉంటే చూడు అది సరే ఇంకేదో అనుకున్నాను రెండు రోజులు అంతా అలవాటు అయిపోతుందనా తర్వాత దీన్ని వదిలిపెట్టి వెళ్లేరు నువ్వు ఇంకా బతికే ఉన్నారా

రేమణి నీకు విషయం తెలుసా ఒకప్పుడు ఒక జ్యోతిష్కుడు నా చేయి చూసి చెప్పాడు రే కుమారుడు నీకు రాజభవన్ లో ఉండే యోగం ఉందిరా అది నిజమైందిగా జైలుకెళ్లే యోగం ఉందో లేదో ఆ జ్యోతిషుని అడిగి చూడు ఒక్కో రోజు ఇక్కడ జరిగే ఎన్ని చూస్తా ఉంటే మనస్సు అంత లేకుండా పోతుంది ఈ నా రోజు సిద్ధగొట్టిన ఫారెస్ట్ రేంజర్ చావుబతుకుల్లో ఉన్నాడు అవసరమైతే ఇంకా కొడతానా వెళ్ళి కొట్టు రేంజర్లు చూస్తేనే నాకు ఒళ్ళు మండిపోతాయి ఆళ్లే మా నాన్నని పులి చేత

దేనికి తల్లి వెళ్ళి ఏంటో అడగన్నా జాగ్రత్త తాకనే తాకను తాకే అయిపోతావు ఈ విషయంలో కన్న తిండి చెప్పిన విన్నంటే విన్నాం మైనా వస్తున్నా దాకా సారా పిలుస్తున్నట్లు మైనా మైనా అంటే పాప కేసుకురావడానికి వెళుతున్నారా అన్నా నేను ఇక్కడ పడుకోనా అదే నేను ఇక్కడ పడుకుంటానో మీరు మీ కుటుంబంతో సహా బయట పడుకోవచ్చు కదా నిజమన్నా నాకు తెలిసిన ఎంతో మంది దంపతులు మెత్త మెత్తటి ఇలాంటి పరుపు మీద హాయిగా పడుకుని ఎంజాయ్ చేయడం చూసినప్పటికీ నేను ఇలా పడుకుని అదృష్టానికి వాడి ఇక్కడ నుంచి పంపించేస్తే మనం ఇక్కడ ఉన్న విషయం పోలీసులు చెప్పేసారు కదా అయ్యో అదొకటి ఉంది కదా అక్కడే ఆగో ఈ రాత్రి కొద్దిలే అన్న రేపు తెల్ల జోనే వెళ్ళిపోతావు పోనీ ఎల్లుండి ఆవుల ఎల్లుండి మర్యాదగా చెప్తున్నా నేను మర్యాదగా ఉండమన్నాను కదా అని ఎదవేసరి అనుకో అంతే సగ గుర్తు చేలా అబ్జమైతో లేదన్నా మన ఊరికి పోలేరు రమ్మ మీద ఎవరు స్నానం చేస్తున్నా నేను తొంగి చూడడం నేను అసలు స్నానం చేయను ఒకవేళ చూస్తే నీ చాలా బాగా ఒక చిన్న ప్రాబ్లం ఏంటి లారీలో ఉన్న సరుకు ఎలాగైనా ఈ రోజు రాత్రికే ఫార్మసీకి చేర్చాలి ఫార్మసీ అదే ఇక్కడ నుంచి మూడు నాలుగు గంటల ప్రయాణం ఉంటుంది త్వరగా వచ్చి బండి తీయనా నేను ఇప్పుడు బండి తీయలేను అదేంటి కొద్దిగా మందుబట్టి కోపం వస్తుంది ఇంత ముందు రెండు సార్లు జరిగింది కూడా రేపు రేపు అయ్యో కుమార్ అన్న అది మంచిది కాదు రాత్రిలో లోడ్ దించేయాలి పొగలైతే చాలా రిస్క్ అవుతుంది సరే పర్వాలేదన్నా లారీ తాళలేవండి నేను తీసుకెళ్తా హాయ్ అన్నా తెల్లారి లోపలి నీ లారీ ఇక్కడ ఉంటుంది వేరే దారి లేదన్నా ప్లీజ్ అన్న నా నమళవాహన నేను తోడు ఎవరికి ఏవి తాళాలు కాదు నా ప్రాణం జాగ్రత్తగా నడుపుతాను జాగ్రత్తగా థ్యాంక్స్ అన్నా తమ్ముడు